Hello hi viewers, this is anchor Neelu from Vizag. Welcome to Saanvi Media. Says మరి రైట్ now నేనైతే మన విశాఖపట్నం సంగం సరత్ థియేటర్ దగ్గర ఉన్నామండి. సేస్ మరి ఈ రోజు కమల్ హాసన్ గారు నటించిన భారతీయుడు టూ మరి మూవీ అయితే రిలీజ్ అవడం జరిగింది. ఈ మూవీని డైరెక్ట్ చేసింది శంకర్ గారు. యాక్చువల్లీ భారతీయుడు వన్ అయితే నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఎగ్జాక్ట్గా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే రిలీజ్ అయింది. మరి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కమల్ హాసన్ గారు మళ్ళీ భారతీయుడు గెటప్లో మనందరి ముందుకు కనిపిస్తున్నారండి. సో ఇందుకే భారతీయుడు వన్కి అలాగే భారతీయుడు టూకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, స్టోరీ ఏంటి, ఇందుకు కాన్సెప్ట్ ఏంటి, ఇక డైరెక్షన్ ఎలా ఉన్నది, కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా ఉన్నది, మరి వీటన్నిటి కోసం పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందాం. Let's follow us. Movie చూసారా?
నేను చూసాను, పర్లేదు బాగానే ఉంది.
వన్తో కంపేర్ చేస్తే టూ ఎలా ఉన్నది?
అంటే వన్ బాగుంటుంది, టూ అంటే కొంచెం బాగా తీయాల్సింది తీయలేకపోయారు ఇంకా. బట్ ఇది ఇది కూడా ఒక మెసేజే శంకర్ గారు అంటే అప్పుడు లంచం అంతే, ఇదేనే కాదు ప్రతి మనిషి కూడా యువతరం కూడా అందరూ మారాలి, చేంజింగ్ అవ్వాలని కోరుకుంటున్నారు.
మెసేజ్ ఇస్తున్నారు ఏంటి? చాలా ఎలా అనిపించింది ఆ స్టోరీలో? ఏం నచ్చింది మీకు?
కేవలం చాలా బాగుంది సినిమా.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఇంకా సూపర్, అది చాలా బాగుంది
సినిమా, చాలా బాగుంది. ఎక్సలెంట్. దాంతో చూసుకుంటే అంత కాదు, కానీ ఇది కొత్తగా ఈ జనరేషన్ తగ్గట్టు సూపర్.
ట్రైలర్ ట్రైలర్ కోసం
ట్రైలర్ బాగుంది,
సూపర్గా ఉండండి,
బాగుంది, చాలా బాగుంది.
How is the movie?
బాగుందండి.
ఏం మెసేజ్ ఇచ్చారు మూవీలో?
సేమ్ అప్పటిలాగే ఇప్పుడు కూడా
సేమ్
సింపుల్గా ఉంది.
వన్తో కంపేర్ చేస్తే టూ ఎలా ఉంది?
టూ కన్నా three better than more. Three మొత్తం వార్ ఉంటుంది, టూ మొత్తం మనకి ఇంట్రడ్యూస్ చేశారు అందరినీ. Two is well good and simplicity.
Movie బాగుందండి, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ పార్ట్తో మనం కంపేర్ చేయలేం. First part epic. Main drawback Anirudh. Anirudh కానీ ఏఆర్ రెహమాన్ కోసం వెయిట్.
డైరెక్షన్ ఎలా ఉన్నది?
డైరెక్షన్ పర్లేదు, ఏదైనా మెయిన్ థర్డ్ పార్టేనండి. థర్డ్ పార్ట్
పిక్చర్ బాగానే ఉందండి.
అంటే మూవీ బాగుంది, మూవీ చాలా బాగుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరండి, ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఎవరింట్లో జరిగే కరప్షన్ని ఎవరు ఆపుతారండి? మేము బాగుంటే చాలు అనుకునే సమాజం ఇదంతా. మనిషి మారితే కానీ సమాజం మారదని చూపించాడు శంకర్, అంతే. ఎలాగుండేది ఇప్పుడు ప్రతి ప్రపంచం ఎలా జరుగుతుందో అది చూపించారు.
జనాలందరికీ ఎక్కుతుందా ఈ మూవీ?
జనాలకి ఎక్కుతుంది కానీ ఒప్పుకోరండి, ఒప్పుకోరు అంతే.
ఒప్పుకోరు.
మూవీ
తాత వచ్చాడు, తాత వచ్చాడు.
అవునంటారా? సో వన్ ఎలా ఉన్నది, టూ ఎలా ఉన్నది? ట్వంటీ ఎయిట్ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం మళ్ళీ భారతీయుడు సేమ్.
యాక్చువల్గా కాన్సెప్ట్ ఓరియంటెడ్ చూస్తే వన్ టూ ఒకటే, కాన్సెప్ట్ ఒకటే. బట్ అప్పుడు two twenty five years back generation అప్పుడు ఉన్న దానికి ఇప్పుడు టెక్నాలజీకి చాలా బాగా స్టైల్స్, ఆ ఎలివేషన్స్ చాలా బాగా చూపించారు.
మన రియల్ లైఫ్కి ఏమైనా అది ఏమైనా ఇంపాక్ట్ అవుతున్నదా, కనెక్ట్ అవుతున్నదా?
రియల్ లైఫ్లో జరిగే ఇష్యూస్ని, రియల్ లైఫ్లో జరిగే స్ట్రగుల్స్ని ఆయన చూపించారు. దానివల్ల పబ్లిక్ ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, దాని నుంచి మనం ఎలా బయటపడాలనేది కాన్సెప్ట్. అది
సార్ బాగుందండి. సో ఏంటండి, నాకు తను ఫైట్ చేసేది చూడండి, చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా ఉంది.
ఏం నచ్చింది మూవీలో మీకు? చూడడానికి సేమ్ కమల్ హాసన్ గారిని చూసినట్టే ఉన్నది. సో ఏ సమయం
ఆయన టాల్గా ఉంటారు, మేము షార్ట్గా ఉండి. Okay, thank you.
Rating ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
ఓకే, ఇవ్వచ్చు seventy five percent. Yes, exactly.
ఇది ఇప్పుడున్న జనరేషన్కి ఎక్కుతుందంటారా ఈ మూవీ?
షూర్ షూర్, ఎక్కువ జనం ఉన్నారు కండి, ఇంకా ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకంటే ఇంకా చాలా బాగుంది అనమాట. కనుక ఆయన బ్యాక్ బాగుంది, చాలా చక్కగా ఉంది, హ్యాపీ.
బాగుందండి సినిమా. ఆయన చెప్పిన మూవీలో ఫైట్ నచ్చిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా ఉంది సినిమా. అంటే చూడాలి పార్ట్ త్రీలో ఎలా ఉంటుందో చూడాలి.
మూవీ చూసి ఏమైనా చేంజెస్ జరుగుతాయి అనుకుంటున్నారు? ఏమైనా చేంజ్ అవ్వచ్చు అసలు ఒక పర్సన్లో?
పర్సనల్లో అయితే చేంజెస్ అవ్వచ్చండి. ఎందుకంటే ఫస్ట్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం సినిమా ఉంది, కానీ సినిమా అయితే మాత్రం బాగుంది.
ఎందుకు రేటింగ్ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
నేనైతే ఫైవ్ స్టార్ ఇస్తాను.
Okay, thank you so much.
చాలా బాగుంది. ఈ వయసులో అతను అలా చేయడం అంటే చాలా చాలా గ్రేట్ అనమాట. బట్ థర్డ్ పార్ట్కి వన్ ఇయర్ వెయిట్ చేయడం చాలా ఎక్సైటెడ్గా ఉంది.
Okay, actually Bharateeyudu one ఇప్పటికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. సో గ్యాప్ అంటూ ఫిల్ చేశారు, అసలు మీకు ఏమైనా చేంజ్ కనిపించిందా? ఏ చేంజ్?
ఫుల్ ఫీల్ చాలా బాగా చేశారు, చాలా గ్రేస్గా ఇచ్చారు. ఫస్ట్ పార్ట్ కూడా అంటే తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది
కొన్ని సీన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము అస్సలు, చాలా సూపర్,
చాలా బాగుంది.
ఓకే, సో మీకు రేటింగ్ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
Ten out ten.
Ten out of ten.
చాలా బాగుంది. కాబట్టి మరీ వన్ ఇయర్ వెయిటింగ్ ఎక్సైటెడ్ అందులో నెక్స్ట్ ఉన్న థర్డ్ పార్ట్లో ఉన్న వన్ సాంగ్ రిలీజ్ ఒకటి చేశారు.
చేయలేకపోతున్నారు.
సో ఆ సాంగ్ కోసం ఇంకా వెయిటింగ్ వెయిట్ చేస్తున్నాం.
ఓకే, సో ఇప్పుడు ఉన్న కాలానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అంటారు ఈ మూవీ?
సో యూత్లో ఫస్ట్ కొంచెం చేంజ్ చేంజెస్ రావాలి అని అనుకుంటున్నాం. బట్ అది చూస్తేనే కాదు, కొంచెం నేర్చుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఇక డైరెక్షన్ ఎలా ఉన్నది శంకర్ గారి డైరెక్షన్?
అతని మూవీస్ చెప్పవసరం లేదు అసలు.
ఓకే, సో పైన మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చాలా అంటే చాలా బాగుంటాయి.
కానీ ఈ రోజుల్లో మాత్రం ఈ ఏజ్లో చిరంజీవి గారు, కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు వాళ్ళకి యువతకు ఒక మెసేజ్ చాలా.
ఇది భారతీయ టూ మూవీ తోటి ఏమైనా కళ్ళు తెరిపించారంటారా సొసైటీకి?
అంటే ఇప్పుడు ప్రజలు కూడా, యువత కూడా నేర్చుకోవాలి. చూసి వెళ్ళిపోవడం కాకుండా మామూలుగా యువత కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున్న మన చుట్టూ జరుగుతున్న కరప్షన్ అనగా ఏదైనా దాన్ని మార్చడానికి యువత ముందుకు రావాలి.
దీనికి రేటింగ్ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
నేనైతే టెన్ టు టెన్.
ఇక డైరెక్షన్ ఎలా ఉన్నది శంకర్ గారి డైరెక్షన్?
శంకర్ గారి డైరెక్షన్ నిజంగా బా ఇందులో వన్ కన్నా టూని అలా చూస్తాం అనుకోలేదు.
మూవీలో సిద్ధార్థ్ గారు కూడా ఉన్నారు కదా, అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అతను బాగుంది. ఈ సినిమాని హైప్ చేయడానికి కారణం సిద్ధార్థే.
ఓకే, సో మంచి రోల్ వచ్చిందా సార్ సిద్ధార్థ్ గారికి?
Siddhartha first half full role బాగుందండి. సెకండ్ హాఫ్ అంతా కమల్ హాసన్ గారి యాక్టింగే.
ఓకే, థర్డ్ పార్ట్లో చూడాలి.
ఆల్మోస్ట్ అంతా
సో ఎలా ఉన్నది సిద్ధార్థ్ గారి ఎన్విరాన్మెంట్ ఎలా ఉన్నది?
ఉంటుంది అనుకోలేదు. థియేటర్లో కూర్చొని ఉండిపోయా, ఎండింగ్ అని కూడా తెలియక.
ఎలా అనిపించలేదు
బాబోయ్, కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ, చాలా చాలా ఎండింగ్ చాలా బాగుంది. సూపర్ మాత్రం చాలా బాగుంది.
సో మచ్. సో మీ పేరు?
రవి.
చూసారా మరి మీరు మూవీ భారతీయుడు?
బాగుందమ్మా.
ఎలా ఉన్నది అసలు, ఏమున్నది మూవీలో?
లాస్ట్లో నచ్చింది సినిమా.
అంతా నచ్చింది. ఓకే, మరి త్రీ కోసం వెయిట్ చేస్తున్నారా మీరు? త్రీ కోసం వెయిట్ చేస్తున్నారా? భారతీయుడు త్రీ
త్రీ గురించి వెయిట్ చేస్తా.
ఎలా ఉన్న డైరెక్షన్ ఎలా ఉన్నది? శంకర్ గారి డైరెక్షన్ నచ్చిందా మీకు?
నచ్చిందమ్మా. బాగుందండి.
వన్ టూ కంపేర్ చేస్తే టూ ఎలా ఉన్నది అంటారు?
వన్ బాగుంది, టూ కూడా అలాగే బాగుంది.
అలాగే ఉన్నది. ఇక త్రీ కోసం వెయిట్ చేస్తున్నారా?
డెఫినెట్గా త్రీ కోసం వెయిట్ చేస్తాను.
ఎలా ఉన్నది డైరెక్షన్ శంకర్ గారి డైరెక్షన్?
డైరెక్షన్ శంకర్ గారి డైరెక్షన్ చాలా బాగుంది.
కమల్ హాసన్ గారి యాక్టింగ్ ఎలా ఉన్నది?
కమల్ హాసన్ గారి యాక్టింగ్ చెప్పాల్సిన కేకలు చాలా బాగుంది.
ఇక సిద్ధార్థ్ గారి యాక్టింగ్ ఎలా ఉన్నది?
సిద్ధార్థ యాక్టింగ్ గారు చాలా బాగుంది acting.
Okay, hello, how is One two compare చేసి టూ ఎలా ఉంది?
Super. టూ సెకండ్ హాఫ్ చాలా బాగుందండి.
వన్ చూసారా మీరు?
చూసామండి.
ఓకే, సో కంపారిజన్ చేస్తే ఎలాగా?
ఇంకా దీనికన్నా త్రీ ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే, సో ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం ఉండొచ్చు అనుకో?
అంటే కమల్ హాసన్ యాక్టింగ్కి తర్వాత కమల్ హాసన్ వేరియేషన్స్కి ఈ జనరేషన్ తెలీదు. పైగా మనకి ఈ సొసైటీకి ఈ కరెక్ట్ మూవీ పాడాలి ఇది.
ఓకే, శంకర్ గారి డైరెక్షన్ ఎలా ఉన్నది?
కరెక్ట్. ఇప్పుడు తెలిసిందే కదండి, నార్మల్ ఫంటాస్టిక్ శంకర్ గారు అనేది.
Thank you so much. So okay guys, మరి మీరు చూసారు కదా భారతీయుడు టూ మూవీ అయితే చాలా బాగున్నదని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. సో ఈవెన్ త్రీ కోసం కూడా అందరూ వెయిట్ చేస్తున్నారని, అండ్ ఇంకా అలాగే శంకర్ గారి డైరెక్షన్, అలాగే బీజిఎమ్స్, ఇక కమల్ హాసన్ గారి యాక్టింగ్ కోసం మీకు అసలు చెప్పక్కర్లేదని కొంతమంది అంటున్నారు. మరి చూసారు కదా, ఇది రోజు మన movie talk on Bharateeyudu two. మళ్ళీ మరో టాక్తో మీ ముందు ఉంటుంది నీలిమా. అంతవరకు stay tune and subscribe the channel Saanvi Media.